హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం అండి. Welcome to Housewifekannaya channel అండి. నేను దీనికంటే ముందు ఒక వీడియో చేశాను, అందులో చెప్పాను నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఆ బేబీ కడుపులోనే చనిపోయిందని. దాని తర్వాత ఏం జరిగిందని దాని కంటిన్యూషన్ అండి. ఇది జర్నీ టూ అండి, ప్రెగ్నెన్సీ జర్నీ. దాని తర్వాత బేబీ కడుపులో చనిపోగానే మొత్తం పాయిజన్ అయిందంట అండి. గర్భసంచి లోపల మొత్తం ఇన్ఫెక్షన్ అయిందంట. చేసే డాక్టర్కి కూడా చాలా టెన్షన్ అయిందంట. నా వాయిస్ కొంచెం జలుబు అయిందండి, అందుకని ఇట్లా వస్తుంది. ఆ టెన్షన్ అయ్యి మొత్తం యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ అన్నీ కూడా గ్లూకోజ్లో వేసి వేశారంట. మొత్తం చనిపోయేదాన్నే బతికానమాట. దాని తర్వాత స్టిచ్చెస్ ఇట్లా మాన్పించుకొని పెద్ద ఆపరేషన్ అయిందండి. నార్మల్ ఏం జరగలేదు. చాలా నాకు అబ్జర్వేషన్లో పెట్టా అంటే అబ్జర్వేషన్లో పెట్టారంట నైట్ మొత్తం. ఒకవేళ పక్షవాతం కూడా పిట్స్ వచ్చే అవకాశం కూడా ఉందని చెప్పిందంట మేడం. బ్లడ్ మొత్తం లాస్ అయింది. అటు అసలు నాకు బ్లడ్ తక్కువ ఉంది చాలా. అప్పుడు మా వారి వాళ్ళ ఫ్రెండ్ది కూడా సేమ్ నా గ్రూపే అండి, ఓ పాజిటివ్ బ్లడ్. ఆ అన్నయ్య వచ్చి ఇచ్చాడు, చాలా మంచి ఆయన అన్నయ్య. ఆ బ్లడ్ ఇచ్చిన తర్వాత వన్ ఇయర్ దాకా కూడా మేము ఏ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోలేదు. మేడం కొంచెం గ్యాప్ తీసుకోండి అని చెప్పింది. ఇక అందరు ఏమంటున్నారంటే బొంద కాన్పే కదా, బొంద కాన్పు ఎమ్మటే అందాలి కదా, ఎమ్మటే అందాలి కదా అని అంటున్నారు అందరూ. చాలా బాధ అవుతుంది. ఫస్ట్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ నైన్టీన్ ఇయర్స్కే మ్యారేజ్ అయింది, ఏంది ఈ కష్టాలు అని చాలా ఏడుపు వచ్చింది మాకు. అయినా కూడా మా ఆయన ఒక్క మాట కూడా అనలేదు. చాలామంది ఇక చుట్టాలు ఏమో అంటారు కదా, చెడిపోయినప్పుడు నవ్వుతారు, బాగుపడ్డప్పుడు ఓర్వలేరు అన్నట్టుగా మా బాధలు ఉన్నప్పుడే మా మమ్మీనే తిట్టిరు అందరూ, నువ్వు చూసుకోవద్దా కన్న తల్లివి, నీ వల్లనే ఆ బేబీ చనిపోయిందని చెప్పేసి మా అమ్మని అన్నారు. ఎంతైనా ఆడపిల్ల తల్లిదండ్రులు చాలా అన్నీ భరించాలి కదండి. ఎంతైనా మా అమ్మని చాలా తిట్టిరు, హాస్పిటల్లోనే తిట్టిరు ఆ రోజే. రిలేషన్స్ అందరు చాలామంది వచ్చి చాలా బాధ అనిపించింది. అదంతా నాకు తర్వాత చెప్పిర్రు, ఆ రోజు చెప్పలేదు. బేబీ బాగుంది, పిల్లల హాస్పిటల్లో తీసుకుపోయారు అది ఇది అని చెప్పారు, కానీ బేబీ చనిపోయిందని అయితే అసలు చెప్పలేదండి. ఇక దీని తర్వాత చాలా రోజుల తర్వాత మేము గ్యాప్ తీసుకుని ఇంకా అందట్లేదు అంటారు, ఈమెకి ఏం పుడతారు అది ఇది అని అనుకుంటారు. ఇంతలోకే కరోనా టైం వచ్చింది. కరోనా టైంలోనే టూ ఇయర్స్ తర్వాతనే కొంచెం నాకు అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మళ్ళీ అందింది. టూ మంత్ టూ మంత్స్ మీద ఫిఫ్టీన్ డేస్ అయింది. కరోనాలోనే ఈయనకు కరోనా పాజిటివ్ వచ్చింది. ఆ టైంలో పనిచేసేటోళ్ళు ఎవ్వరు లేరు. నేను కొంచెం బాగా బయట నుంచి మాకు అప్పుడు నల్లాలు వేసుకోలేదు, నీళ్ళు మోయడం వల్ల బరువు ఎక్కువ అవ్వడం వల్ల అది కూడా మిస్క్యారేజ్ అయిపోయింది టూ అండ్ హాఫ్ మంత్స్ది. అది సడన్గా నేను చెక్ చేసుకుంటే పాజిటివ్ వచ్చింది. నెక్స్ట్ నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే నా నా లాంటి పరిస్థితి ఇంకా ఎవరికి రాకూడదని నేను కోరుకుంటున్నానండి. ఆ దేవుణ్ణి నేను మనసారా కోరుకుంటున్నా, మనస్ఫూర్తిగా నేను ఎప్పటి నుంచో కోరుకుంటున్నా. ఈ విషయం గురించి నేను వీడియో చేసి చాలామందికి యూజ్ఫుల్గా అయ్యే టిప్స్ నేను ఇవ్వాలని నేను అందుకే వీడియోస్ చేస్తున్నానండి. మీకు కనుక ఈ వీడియో